హాయ్ అండి, నమస్కారం అండి. మీరు ఎప్పుడన్నా బోదగడ్డి చూసినారండి? ఇదేనండి బోదగడ్డి. ఈ బోదగడ్డి వల్ల మనకేంది ఉపయోగం అంటారండి? ఈ బోదగడ్డి ఎలాంటిదంటే మనకు రక్షణ ఇచ్చేదండి ఇది. ఎలాగంటారా, మన చిన్నప్పుడు అంటే మన అమ్మ నాన్న ఏజ్లోనూ మన చిన్నప్పుడు సుట్టిండ్లు కొటాలు అవి ఉండేటివి కదండి. ఆ కొటాల మీదకి ఏం చేసేవాళ్ళంటే ఈ గడ్డి అంతా కట్టలు కట్టలుగా కట్టలు కట్టలుగా కోసేసి ఒక కుప్ప వేసేసి, ఆ కుప్పలు మళ్ళా కట్టలు కట్టి ఆ కట్టలు కట్టలుగా మొత్తం కప్పు మీద అంతా పేర్చేవాళ్ళండి. బేరుస్తూ వస్తే ఇది ఒత్తుగా పేర్చినారనుకోండి, మళ్ళీ ఎంత వానన్నా రాని ఎంత గాలన్నా తోలని ఇది ఈ కప్పు అనేది ఎగిరిపోదండి. ఎగిరిపోకన్నా మనకి రక్షణ ఇస్తూ వచ్చింది. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ప్రధానతగా ఇదేనండి వేసేవాళ్ళు. ఇప్పుడంటే ఇండ్లు సిమెంట్తో కూడా స్లాప్లు బండలు వచ్చినాయండి. కానీ ఏంటంటే ఎంత మిద్దెలు కట్టినా, ఎంత లక్షలు పోసి కట్టినా, ఎన్ని లక్షలు పోసి కట్టినా దీనంత సలవ, దీనంత హ్యాపీనెస్, దీనంత అంటారు కదండి అదృష్టం ఇంకొకటి లేదండి. అప్పుడు సుట్టిల్లుకు అంత ప్రధానత ఉన్నింది. సుట్టిల్లు అంటే రౌండ్గా ఒక చక్రం రూపంలో వస్తుంది కదండి, శ్రీచక్రం మాదిర. కానీ అప్పుడు ఏంటంటే ఆ చక్రానికి కప్పు మీద వేసినప్పుడు ఇల్లు ఏర్పించినప్పుడు బాలే కలిసి వచ్చేదండి అందరికీ. అందరికీ కూడా బాగా కలిసి వచ్చేది. ఇంటి నిండా ధాన్యం ఉంటా వచ్చింది. బాగా అందరూ కూడా బాగా జీవిస్తూ ఉన్నారండి. దీంట్లో కొన్ని లక్షలు పోసి ఇల్లులు కట్టినా కూడా ఎండాకాలం వస్తే ఏసీలు కావాల్సి వస్తుంది, వానాకాలం వస్తే హీటర్లు కావాల్సి వస్తుంది మనకి ఇప్పుడు పరిస్థితి. కానీ ఎంత ఎండాకాలం వస్తే చల్లదనం ఇస్తుంది, ఇలాంటి వానాకాలం వచ్చినప్పుడు ఎచ్చదనం ఇస్తుంది. చూడండి, మనం అనుకుంటాం ఇది ఒక గడ్డే కదా అని. ఈ గడ్డి ఎన్ని విధాలుగా మనుషులకి అప్పట్లో సహాయపడతా ఉన్నిందో చూసినారా? ఇలాంటి ఒక గడ్డిని ఇప్పుడు మదిచ్చే వాళ్ళు లేరు, ఎందుకంటే సిమెంటు స్లాపులు. కానీ దీంట్లో ఉన్నంతసేపు మనకి ఎలాంటి ఒక జబ్బులు రోగాలు వచ్చేటివి కాదండి. ఇప్పుడు అనేకమైన జబ్బులతో ఏడుస్తున్నామండి ఈ మిద్దెలతో. హీటర్లు అన్నీ హీటర్లు అనేసి, లేదంటే ఏసీలని ఇలాగా. చూడండి ఎంత ప్రాధాన్యత ఉందో దీనికి. ఓకే అండి, బాయ్ అండి.